నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఆరిలోవలో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. నార్త్ ఫేసింగ్ అయితే రావడం జరిగింది ఫ్లాట్కి. హాల్ అయితే వెరీ బిగ్ సైజులో అయితే కనిపిస్తుంది. నార్త్ ఈస్ట్లో పూజ కోసం అయితే సెపరేట్గా వుడ్ వర్క్తో అయితే ఒక బాక్స్ లాగా అయితే ఏర్పాటు చేసుకున్నారు. మనం టేప్లో చూడొచ్చు పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉందో. క్లియర్గా లేకపోతే వీడియో అలాగా ఆపి పాజ్ చేసిన తర్వాత చూడొచ్చండి, క్లియర్గా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఇరవై ఒకటికి దగ్గరగా వెళ్తుంది. మంచి సైజ్ అని చెప్పొచ్చు. వెడల్పు కూడా మనకి సఫిషియెంట్గా అయితే ఇక్కడ కనిపిస్తుంది. హాల్ సైజ్ అయితే డబుల్ హాల్ సైజ్ అని చెప్పొచ్చు. పొడవు విషయంలో చక్కగా కనిపిస్తుంది. వెడల్పు అయితే రెగ్యులర్ వెడల్పు అయితే కనిపిస్తుంది. కాస్త ముందుకెళ్ళిన తర్వాత మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుందండి. ఈ బెడ్రూమ్ సైజు కూడా మేము మెజర్మెంట్ ద్వారా చూస్తున్నాము. సిమెంట్ సెల్ఫ్లు కాకుండా మనం వాల్ టు వాల్ వేస్తే మనకి టెన్ ఇంటూ టెన్ వచ్చిందండి. ఆ సెల్ఫ్లు కట్టకపోతే ఇంకొక అడుగున్నర అయితే ఎక్స్టెన్షన్ అవుతుంది. ఆ టేప్లో కూడా మనము డబుల్ కన్ఫర్మేషన్ అయితే చేసుకోవచ్చు. ఇందులో మనం సిక్స్ బై సిక్స్ చాలా ఈజీగా ప్లేస్మెంట్ చేసుకోవచ్చండి. టెన్ ఇంటూ టెన్ అంటే సిక్స్ బై సిక్స్ వేస్తే మనకి ఫోర్ ఇంటూ ఫోర్ మిగులుతుంది. మ్యాక్సిమం ఏ ఫ్లాట్ అయినా సరే మనకు ఫోర్ ఇంటూ ఫోర్ మిగిలితే అది ఎక్కువ మిగిలినట్టే వస్తుంది లెక్క. ఎందుకంటే మనకి టూ ఇంటూ టూ మిగిలితేనే మనకి నడ్డానికి అయితే సరిపోద్దండి. ఇది టూ అండ్ హాఫ్ ఫీట్. ఇది మనకి లోపలైతే మనకి ఫోర్ ఫీట్ అయితే మిగులుతుంది దీని డబల్ సైజు. ఈ చివరిలో మనకి అటాచ్డ్ బాత్రూమ్ రావడం జరిగింది. ఇండియన్ మోడల్ ప్రజెంట్ ఉంది, కావాలనుకుంటే మార్చుకోవచ్చండి. బాత్రూమ్ సైజు కూడా మనకి డబల్ సైజ్ అని చెప్పొచ్చు. చిన్నవి ఏమి కాకుండా సఫిషియెంట్గా అయితే ఏర్పాటు చేసుకున్నారు. బాత్రూమ్ ముందు స్పేస్ కూడా మనం డ్రెస్సింగ్ కోసం అయితే యూజ్ చేసుకోవచ్చు. కబోర్డ్ వర్క్ మోడల్ కట్టేసి సెల్ఫ్లు ఇచ్చుకుంటే డ్రెస్సింగ్ ఇచ్చుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ సైజ్ అయితే మనకి సెకండ్ బెడ్రూమ్ కన్నా ఒక అడుగు ఎక్కువ అన్నట్టు అయితే అనిపిస్తుంది. వాస్తు ప్రకారంగా మాస్టర్ బెడ్రూమ్ కాస్త పెద్దది ఉండాలి కాబట్టి అదే విధంగా డిజైన్ చేశారు. అది మనం మెజర్మెంట్లో కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ఇది ఆల్మోస్ట్ టెన్ వచ్చిందండి ఇది. అదేవిధంగా మనకి వెడల్పు చూసినట్లయితే ఆ సెల్ఫ్లకు కాకుండా మనం వెడల్పు చూసినట్లయితే ఆల్మోస్ట్ మనకి పదకొండుకి అయితే రీచ్ అయింది. సెకండ్ బెడ్రూమ్ కన్నా కాస్త ఎక్కువ ఒక అడుగు. ఈ చివరిలో అటాచ్డ్ బాత్రూమ్, దాని ముందు స్పేస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కబోర్డ్ వర్క్ లాగా కట్టుకుంటే ఏమైనా డ్రెస్సెస్, టవల్స్ అవి పెట్టుకోవచ్చు. డ్రెస్సింగ్ రూమ్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూంలో వెస్ట్రన్ మోడల్ కనిపిస్తుంది. వెరీ బిగ్ సైజులో అయితే అటాచ్డ్ బాత్రూమ్ కనిపిస్తుంది. కిచెన్ కూడా మనకి సఫిషియెంట్గా ఉందండి. వెరీ బిగ్ సైజులో కిచెన్ అయితే కనిపిస్తుంది. ఎల్ షేప్లో అయితే మనకి స్టవ్ వల్ల పర్ఫెక్ట్గా అయితే సింక్ అయితే ఏర్పాటు చేశారు. వుడ్ వర్క్ అది చేసుకుంటే మాత్రం పెద్ద ఫ్లాటు తక్కువ బడ్జెట్కి వచ్చిందనిపిస్తుంది. ఫ్రిడ్జ్ అది పెట్టుకోవడం కూడా రైట్ సైడ్ ఏర్పాటు చేస్తున్నారు. కార్ పార్కింగ్, లిఫ్ట్ ఉంటుంది, సీసీ కెమెరా ఉంటుంది.
కిచెన్ కానుకొని మనకి యూటిలిటీ స్పేస్ అయితే రావడం జరిగింది. సఫిషియెంట్గా అయితే స్పేస్ ఏర్పాటు చేశారు. ఇది ఒక ప్లస్ పాయింట్. కంప్లీట్గా అయితే సేఫ్టీ వాల్ పెట్టేసి ఉంచారు, సేఫ్టీ గ్రిల్స్. ఫ్లాట్ అయితే బాగుందండి. చిన్న బడ్జెట్, తక్కువ బడ్జెట్లో పెద్ద ఫ్లాట్ కావాలి, కార్ పార్కింగ్తో కావాలనుకున్న వారికి ఇది ఒక టాప్ ఆప్షన్ అండి. రీజనబుల్ బడ్జెట్, వితౌట్ కార్ పార్కింగ్తో వచ్చే ప్రైస్కి మనకి కార్ పార్కింగు, అదేవిధంగా మనకి డబల్ హాల్ సైజు చక్కగా అయితే ఏర్పాటు చేశారు. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేసినప్పుడు వీడియోకి ఒక నెంబర్ ఇస్తాము. ఈ నెంబర్ కాకుండా ఒక చిన్న కోడ్ నెంబర్ లాగా A one two six nine ఆ మోడలు టైటిల్ చివరిలో ఉంటుంది. ఆ నెంబర్ చెప్తే మీరు ఏ ప్రాపర్టీ కోసం అయితే అడుగుదాం అనుకుంటున్నారో అది మాకు గుర్తొస్తుందండి. లేదంటే వీడియో మాకు పంపించినా సరే మాకు వెంటనే స్ట్రైక్ అవుతుంది మీరు ఏదైతే డీటెయిల్స్ అడుగుదాం అనుకుంటున్నారో. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్నట్టయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.